Hello foodies, welcome back to my channel Cook with me. ఈరోజు వచ్చేసి ఓన్లీ 5 మినిట్స్లో మీరు ఏదైనా బిజీగా బయట వెళ్ళి అలా వచ్చి లంచ్ టైం అయిపోయింది ఎలా అని హడావిడిగా కాకుండా జస్ట్ 5 మినిట్స్లో మీరు dal కుచ్చా ఎలా చేయాలో చూపిస్తున్నా. Let's get started into the video. First మనం ఒక కుక్కర్ తీసుకోవాలండి. నేనైతే మీడియం సైజ్ కుక్కర్ తీసుకున్నాను. ఒక కప్ బ్యాళ్ళు, నేను కంది బ్యాళ్ళని తీసుకున్నా. ఆ బ్యాళ్ళని కొన్ని నీళ్ళు వేసుకొని వాష్ చేసుకొని ఆ వాటర్ని పారేయండి. ఇలా వాష్ చేసి పెట్టుకున్న బ్యాళ్ళలో ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, 2 టొమాటోలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 2 టొమాటోలు వేసుకోండి. అలానే అందులో 1.5 స్పూన్ కారం పొడి వేసుకుంటున్నాను నేను. మీ కారం ఎలా ఉందో కారం చూసుకొని వేసుకోండి. 1.5 స్పూన్ కారం పొడి, ఉప్పు రుచికి తగినంత, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, అందులోనే 2 స్పూన్ మసాలా. ఈ మసాలా వచ్చేసి మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, మసాలా ఎలా తయారు చేసుకోవాలి అనేది. సో మీ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసుకొని ఈ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూసుకోండి. ఈ ఒక్క మసాలా ఉంటే చాలండి, మీరు ఏ ఐటమ్ అయినా కానీ ఈజీగా విత్ ఇన్ సెకండ్లోనే చేసేసుకోవచ్చు మీరు, ఏ టెన్షన్ లేకోకుండా. ఇప్పుడు మసాలా వేసుకున్న బౌల్లో కొన్ని వాటర్ వేసి ఆ మసాలా బౌల్ని వాష్ చేసి వేసుకున్నా. అలానే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మీకు గ్రేవీ ఎంతైతే కావాలో రసంలాగా సో చూసుకుని వేసుకోండి. నేనైతే ఇక్కడ 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. ఇది మీకు స్టార్టింగ్లో నీళ్ళలానే అనిపిస్తుందండి, తర్వాత ఇది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత గట్టి పడుతుంది. సో అందుకనే మరీ కరెక్ట్గా వేసుకోకండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీరు పప్పుకి ఎన్ని విజిల్స్ వేసుకుంటారో అన్ని వేసుకోండి, మరీ మెత్తగా చేసేసుకోకండి. పప్పుకైతే మనం ఫుల్ మెత్తగా చేసుకొని రాముకుంటాం కదా, సో దీనికి ఏం అవసరం ఉండదు కాబట్టి మీరు మరీ మెత్తగా చేసుకోకండి. నా కుక్కర్ అయితే 4 విజిల్స్కి గాను పప్పు ఉడుకుతుందండి. సో నేను ఇక్కడ 4 విజిల్స్ వేసుకొని ఆఫ్ చేసుకొని దించేసుకుంటున్నాను.
ఇప్పుడు ప్రెషర్ మొత్తం తీసేసిన తర్వాత చూస్తే మాత్రం ఆ స్మెల్ ఉంటుందండి ఈ కుచ్చ. మేమైతే కుచ్చ అంటాం దీన్ని. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, మీకు నీళ్ళ కనిపించవచ్చు, బట్ అది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫుల్ గట్టిగా అయిపోతుంది. సో అందుకని మీరు ఇంత క్వాంటిటీలోనే చేసుకోండి. సో ఇప్పుడు ఇలా రెడీ అయిన పప్పులో మనం పోపు ఇచ్చుకోవడమే. ఓకేనా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పోపుకు గాను బౌల్ పెట్టేసుకోండి. బౌల్ వేడెక్కగానే ఒక చిట్టి నూనె పోసుకొని ఆ నూనె కాగిన తర్వాత ఆవాలు ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోండి. హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని అవి బాగా చిటపటలాడాలి. చిటపటలాడిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇవి కొంచెం చట్చట్ అన్న తర్వాత ఒకటి ఎండు మిరపకాయ, దానిని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలానే కొన్ని కరివేపాకు. ఇది మొత్తం చిటపటలాడిన తర్వాత అలానే చల్లారనివ్వకూడదు ఇది. సో డైరెక్ట్గా మనము ఇప్పుడు ఇందాక దించుకున్న పప్పు ఉంది కదా, ఆ కుచ్చాలోకి దీన్ని వంచేసుకోవాలి. మీరు మూత పెట్టుకునే ఈ పోపుని ఎప్పటికే కానీ వంచుకోవాలి, లేదంటే మొత్తం చిట్లిపోతుంది. రెడీ అయిపోయిందండి. చూసారుగా, ఎంతో గుమగుమలాడే బ్యాళ్ళ కుచ్చా రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. Thank you. Thanks for watching.